U P I U P I అంటే ఏంటో తెలుసుకుందాం. యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అనే యూపీఐ అంటారన్నమాట. ఈ యూపీఐ అనేది వ్యక్తుల, వ్యాపారాల మధ్య వేగవంతమైన, సులభమైన లావాదేవీల కోసం రూపొందించిన భారతదేశ తక్షణ చెల్లింపుల వ్యవస్థ యూపీఐ. అంటే వ్యక్తులు, వ్యాపారుల మధ్య వేగవంతమైన, సులభమైన లావాదేవీల కోసము రూపొందించబడిన భారతీయ తక్షణ చెల్లింపుల వ్యవస్థ U P I. National Payment Corporation of India N P C I ద్వారా రెండు వేల పదహారులో ఈ యూపీఐ అనేది ప్రారంభించబడింది. యూపీఐ మొబైల్ ప్లాట్ఫామ్లో పనిచేస్తుంది అన్నమాట. వినియోగదారులతో బ్యాంక్ ఖాతాలను మొబైల్ యా యాప్లకి లింక్ చేయడానికి సాంప్రదాయ బ్యాంక్ ఖాతా వివరాలను బదులుగా వర్చువల్ చెల్లింపు చిరునామాని ఉపయోగించి నిధులు బదిలీ చేయడానికి ఇది అనుమతిస్తుంది యూపీఐ ఐపీ. ఎన్పిసిఐ వివరాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో రెండు వే రెండు వందల ఇరవై రెండు బిలియన్ విలువైన దాదాపుగా పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయల విలువైన పనులు జరిగాయి అన్నమాట. విలువైన లావాదేవీలు జరిగాయి. ఒక వెయ్యి రెండు వందల ఇరవై కోట్ల యూపీఐ లావాదేవీలు కూడా ప్రాసెస్ చేయబడ్డాయి అనమాట. ఇది జనవరి రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే లావాదేవీ విలువలో నలభై రెండు శాతం పెరుగుదల సూచిస్తుంది అనమాట. రెండు వేల ఇరవై మూడులో భారతదేశం యూపీఐ లావాదేవీ మొత్తం వార్షిక విలువ నూట ఎనభై నాలుగు లక్షల కోట్ల రూపాయలు చేరుకుంది. అంటే దాదాపుగా రెండు పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్లతో సమానం. ఇది రెండు వేల ఇరవై రెండు పోలిస్తే లావాదేవీ పరిమాణంలో అరవై శాతం పెరుగుదల, లావాదేవీ విలువ నలభై నలభై శాతం పెరుగుదలను ప్రతిబింబిస్తుంది అనమాట. ముఖ్య లక్షణాలు ఏంటంటే యూపీఐది ఇంటర్ బ్యాంకింగ్ బదిలీలు. యూపీఐ నెట్వర్క్లో ఫ్లాట్ పాల్గొనే వివిధ బ్యాంకుల మధ్య సజావుగా పనిచేస్తుంది ఇది. Two factor authentication, PIN authentication అనమాట. పిన్ బయోమెట్రిక్ ధృవీకరణ ప్రక్రియ ద్వారా సురక్షితమైన లావాదేవీలు నిర్ధారిస్తుంది అనమాట. మొబైల్ ఆధారిత సౌలభ్యం కోసం రూపొందించబడింది కూడా. వినియోగదారులు వారి స్మార్ట్ ఫోన్లను ఉపయోగించి చెల్లింపు ప్రారంభించడానికి, స్వీకరించడానికి మొబైల్ ఆధారిత సేవలు కూడా ఉపయోగ అనుమతిస్తుంది. ఇవాళ బోల్ ఫంక్షన్ కూడా P to P function to purchase లావాదేవీల మద్దతు కూడా ఇస్తుంది. ఇది బోల్ ఫంక్షన్ కూడా ఇది అనుమతిస్తుంది. దీంతో వివిధ చెల్లింపులు దృశ్యాలను అనుకూలంగా ఉంటుందన్నమాట యూపీఐ అనేది. యూపీఐ అనేది ఎంత అనుకూలం అంటే యూపీఐ మార్కెట్ వాటా ఫిబ్రవరి ఇరవై రెండులో ఇరవై నాలుగులో చూస్తే భారత్లో యూపీఐ అప్లికేషన్ వివరాలు ఎలా ఉన్నాయంటే ఫోన్పేలోనే దాదాపు ఆరు వందల పద్నాలుగు కోట్ల మంది లావాదేవీలు చేశారు. లావాదేవీ విలువ తొమ్మిది లక్షల అరవై ఏడు వేల నాలుగు వందల నలభై ఏడు కోట్లు. అలాగే గూగుల్ పేది నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల లావాదేవీలు చేస్తే ఆరు లక్షల డెబ్బై ఒకటి వేల ఐదు వందల ముప్పై తొమ్మిది గూగుల్ పేలు. ఫోన్పేలో ఫోన్పేలో నూట నలభై లక్షల లావాదేవీలు నూట నలభై కోట్ల లావాదేవీలు జరిగితే నలభై వేల ఐదు వందల పన్నెండు పది ఇరవై ఐదు లావాదేవీలు కోట్ల విలువైన లావాదేవీలు నలభై వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్ల విలువైన లావాదేవీలు జరిగాయి అన్నమాట. అది క్రెడిట్ నూట పంతొమ్మిది బిలియన్ లా బిలియన్ డాలర్లు నూట ఇరవై నూట పంతొమ్మిది క్రెడిట్ నూట పంతొమ్మిది లావాదేవీలు ఉంటే నలభై వేల ఐదు వందల ముప్పై ఐదు మంది లావాదేవీ విలువ అనమాట. యాక్సిస్ బ్యాంకు యాప్కి ఎనభై ఎనభై ఏడు కోట్లు, అంటే దాదాపుగా తొమ్మిది లక్షల ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు. అమెజాన్ పేకి ఆరు కోట్ల మంది అనమాట. హెచ్డిఎఫ్సి బ్యాంక్ యాప్ను ఐదు రెండు ఐదు పాయింట్ రెండు కోట్ల మంది వాడుతున్నారు. ఐసిఐసిఐ బ్యాంక్ని నాలుగు పాయింట్ రెండు కోట్ల మంది వాడుతున్నారు. అలాగే ఎఫ్ఏఎం ఫ్యాన్ యాప్ని నాలుగు కోట్ల మంది వాడుతున్నమాట. యూపీఐ యొక్క పరిణామం యూపీఐ రెండు వేలను ఓవర్ డ్రాఫ్ట్ ఖాతాలకు లింక్ చేయడం ముందు ఆర్టీ వీ లావాదేవీ వీలు మరియు బోట్లు వీక్షణ వీక్షణ వంటి వీక్షణ పరిచయం చేసింది. యూపీఐ ఆటోపే రెండు వేల ఇరవై ఒకటి పునరుత్పన్న చెల్లింపులను సెటప్ చేయడానికి అనుమతిస్తుంది. U P I one one two three pay రెండు వేల ఇరవై మూడు ఫీచర్ ఫోటో వినియోగదారుల కోసం వాయు వాయు ఆధారిత ప్రాసెస్ చేసి పనిచేసిందన్నమాట. యూపీఐ ఇప్పుడు రూపే క్రెడిట్ కార్డు లింక్ చేయడానికి మద్దతు ఇస్తూ మరియు నిజ సమయంలో వివాద పరిష్కారాన్ని అందిస్తుంది. యూపీఐ లైట్ చిన్న మొత్తాన్ని ఆన్లైన్ లావాదేవీలు అనుమతిస్తుంది. ఈ రూపీ భారతదేశ సెంట్రల్ బ్యాంక్ నెట్వర్క్ను కోలి డిజిటల్ కరెన్సీలను సిబిడిఎస్ఏ కోసం ఫైర్ ప్రాసెస్తో కూడిన సిఐ ఎనిమిదిగా ఉన్నదన్నమాట. ఈ విధంగా అంతర్జాతీయీకరణ కూడా జరిగింది యూపీఐకి. ఇతర దేశాలతో భాగస్వామ్యంతో సహా వివిధ దేశాలు యూపీఐ ఆమోదాన్ని విస్తరించేందుకు ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. N P C International Payment Card Limited N P N I P L అవగాహన ఒప్పందాలు మరియు అవగాహన స్వభావాలు అంతర్జాతీయీకరణ సులభతరం చేస్తున్నాయన్నమాట. యూపీఐ ఇన్బౌండ్ ప్రయోగ చెల్లింపులు మరియు అంతర్జాతీయ పేమెంట్స్ కోసము ఉపయోగించిన లక్ష్యం పెట్టుకుందన్నమాట.
దీని దీని సౌలభ్యం వల్ల, భద్రత వల్ల భారతీయులు డబ్బు చెల్లించడానికి మరియు ఆర్థిక లాభం నిర్వహించడానికి ఎంతో కృషి ఎంతో విప్లవాత్మకంగా కృషి చేస్తుంది యూపీఐ. అందుకని యూపీఐ ప్రయోజనాలు చాలా ఉన్నాయి కాబట్టి ప్రతి భారతీయుడు యూపీఐ అకౌంట్ కలిగి ఉంటున్నాడు ఈ కాలంలో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.